ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. భగవంతునిపై మన భక్తి ఎలా ఉండాలి అనడానికి ఈ ఒక చిన్న కథ మనకు ఒక ఉదాహరణ. ప్రతి సంవత్సరం ఒక పిల్లవాడిని తల్లిదండ్రులు వేసవి విరామం కోసము అతని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళేవారు. మళ్ళీ 2 వారాల తర్వాత అదే రైల్లో తిరిగి వచ్చేవారు. అయితే ఒకరోజు అబ్బాయి తన తల్లిదండ్రులతో ఇలా చెబుతాడు, నేను ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను, ఈ సంవత్సరం ఒంటరిగా అమ్మమ్మ గారింటికి వెళ్తాను అని. కొంచెం ఆలోచన తర్వాత తల్లిదండ్రులు అంగీకరిస్తారు. తర్వాత రోజు వారు రైల్వే స్టేషన్కి వెళ్తారు. ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంది. ప్లాట్ఫామ్ మీద ఉండి కిటికీ ద్వారా అతనికి వీడ్కోలు చెబుతూ పదే పదే జాగ్రత్తలు చెబుతున్నారు. అప్పుడు ఆ అబ్బాయి, తెలుసు, నాకు తెలుసు, మీరు ఇప్పటికే నాకు చాలాసార్లు చెప్పారు అన్నాడు. బాలుడు కొంచెం అసహనంతో. రైలు బయలుదేరబోతుంది. ఇంతలో తండ్రి అతని జోబిలో ఏదో పెడుతూ గుసగుసలుగా, బాబు, నీకు అకస్మాత్తుగా ఒంటరిగా లేదా భయంగా అనిపిస్తే ఇది చూడు అని చెప్పారు. ట్రైను బయలుదేరింది. ఇప్పుడు బాలుడు ఒంటరిగా ఉన్నాడు. రైల్లో కూర్చున్నాడు. తల్లిదండ్రులు లేకుండా మొదటిసారి ప్రయాణం చేస్తున్నాడు. అతను కిటికీ గుండా వెళ్ళే దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. అతని చుట్టూ అపరిచిత వ్యక్తులు హల్చల్ చేస్తున్నారు, శబ్దం చేస్తున్నారు. కొంతమంది కంపార్ట్మెంట్లోకి ఎక్కుతున్నారు, కొంతమంది దిగుతున్నారు. అటు ఇటు చేస్తున్నాడు. అన్ని కొత్త మొహాలే. అతనికి ఇది మొదటిసారి ఒంటరి ప్రయాణము. తెలిసిన మొహం ఒక్కటీ లేదు. అతను ఒంటరిగా ఉన్నాడు అనే భావన అతనికి వచ్చింది. ఒక వ్యక్తి విచారకరమైన మొహంతో తననే చూస్తున్నాడు. అది కుర్రాడికి మరింత అసౌకర్యంగా ఉంది. ఇప్పుడు ఒక్కసారిగా భయం వేసింది. రైలు వేగానికి, కుదుపులకు కడుపు నొప్పి మొదలైంది ఆ అబ్బాయికి. మరియు రైలు వేగంతో సరిపోలడానికి ప్రయత్నిస్తున్నట్టుగా గుండె కొంచెం వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. అప్పుడు ఆ అబ్బాయి సీట్లో ఒక మూలకు కూర్చున్నాడు. ఒక్కసారిగా అతని కళ్ళల్లో నీళ్లు. ఆ సమయంలో అతనికి తన తండ్రి తన జోబులో ఏదో ఉంచినట్టు గుర్తొచ్చింది. వణుకుతున్న చేతితో అతను జోబులోంచి ఒక కాగితాన్ని తీశాడు. అందులో ఇలా ఉంది, భయపడవద్దు, నేను నెక్స్ట్ కంపార్ట్మెంట్లోనే ఉన్నాను అని. ఒక్కసారిగా కొండంత ఆత్మవిశ్వాసం మరియు ధైర్యంతో మొహం మెరిసిపోయింది.
గుండెల నిండా ధైర్యం. చిరునవ్వుతో తలపైకెత్తుకొని కూర్చున్నాడు. గుండె వేగం తగ్గింది. కడుపు నొప్పి ఛాయలు లేవు. అపరిచితుల మధ్యలో కూడా చాలా సౌకర్యంగా ఉంది ఇప్పుడు అతడికి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, అందరి జీవితాల్లో కూడా ఇదే పరిస్థితి. దేవుడు ఈ లోకంలో మనల్ని పంపినప్పుడు మనందరి జేబులో కూడా ఒక నోటు ఉంచుతున్నాడు, నేను మీతో ప్రయాణిస్తున్నాను అని. కాబట్టి భయపడవద్దు, నిరాశ చెందకండి. ఇది మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రస్తుతం ప్రపంచంలో మనుగడ కోసం పోరాడుతున్న ఈ అనిశ్చిత సమయాల్లో ఎవరో ఒకరు నీ కోసము మరో కంపార్ట్మెంట్లో, అలాగే వేరొకరు నీ సహాయం కోసము వేరే కంపార్ట్మెంట్లో ఉండవచ్చు. భగవంతుని విశ్వసించండి, ఆయనపై నమ్మకం ఉంచండి. మన ప్రయాణం అంతటా మన దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. శ్రీ గురుభ్యో నమః.